భారత సంస్కృతి ప్రియులైనటువంటి, భారత చరిత్ర ప్రియులైనటువంటి వారికి విజ్ఞప్తి. ఇప్పటికీ ప్రాచీన భారతదేశ చరిత్ర ఉంది అని చెప్పడానికి 119 ప్రమాణాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇంకోటి చెప్తున్నాను చూడండి. ఈ విషయం నేను కొత్తగా చెప్తున్నది కాదు. నేను కొన్ని ప్రమాణాలని వెతికాను, నిజమే. ఇంతకు ముందు ఈ విషయం ఎవరూ చెప్పకపోలేదు. కోట వెంకటాచలం అనేటువంటి ఆయన కలిచక విజ్ఞానం మొదలైన పుస్తకాలు రాశారు. వారు ఈ విషయాలను వెల్లడించారు. ఆ తర్వాత కేడి సేత్నా, భగవాన్ సింగ్, కైలాస్ చంద్రవర్మ, ఉదయవీర శాస్త్రి మొదలైన చరిత్రకారులు ఈ పాశ్చాత్యులు కల్పించిన చరిత్రలో అసత్యాన్ని వెల్లడించే ప్రయత్నం చేశారు. అంతేకాదు, ఇంతకుముందు చెప్పాను నేను, ఐఏఎస్ ఆఫీసర్ ఎక్కిరాల వేదవ్యాస గారు దాని గురించి పరిశోధన చేశారు అనేటువంటి మాట చెప్పాను. మరి అంతేనా, ఎస్ఆర్ రావు గారు ద్వారక గురించి పరిశోధన చేశారనే మాట చెప్పాను. కనుక ఈ విషయాలు పరిశోధన చేసి చెప్పిన వాళ్ళు ఉన్నారు, కానీ అవి చరిత్ర పుస్తకాల్లోకి ఎక్కలేదు. చరిత్ర పుస్తకాల్లోకి ఎక్కలేదు. మరి దానికి వ్యతిరేకంగా ఎవరైతే ఈ వాదం కల్పించారో వాళ్ళు ఇది సత్యం కాదు అని చెప్పినప్పటికీ కూడా ఆ ఆర్యుల దండయాత్ర, ఆర్యులు విదేశాల నుంచి వచ్చారు అనేది ఎప్పటికి కూడా పాఠ్యవాచకాల్లో చెప్తున్నారు. ఇది మరి ఎంత దురదృష్టం చెప్పండి. కనుక ఇటువంటి ఈ దురదృష్టకరమైనటువంటి ప్రపంచానికి నష్టం కలిగించింది, భారతదేశానికి నష్టం కలిగించినటువంటి ఈ అసత్య చరిత్రను తొలగించాలి, సత్య చరిత్రను బయట పెట్టాలి. దానికి ఇప్పుడు నేను మీకు 120వ ప్రమాణం ఇచ్చాను. ఇంతమంది చరిత్రకారులు దీన్ని కాదన్నారు అనేటువంటి ప్రమాణం. కాబట్టి ఈ చరిత్రను తొలగించి ప్రాచీన భారతదేశ చరిత్రకు ఉండేటువంటి ప్రమాణాల ద్వారా 220 ప్రమాణాలు ఉన్నాయి కనుక ప్రాచీన భారతదేశ చరిత్రను పాఠ్యవాచకాల్లో పెట్టమని దయచేసి మీరు ప్రభుత్వాలను కోరండి, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాలను కోరండి. వాటికి తలో లేఖ రాయండి, తలో కార్డు రాయండి. నేను మీకు కరపత్రం ఇస్తున్నాను, రాయవలసిన మ్యాటర్ దానిపైన అది కూడా ఇస్తున్నాను. ఆ కరపత్రంలో ఇద్దరి అడ్రస్సులు ఇస్తున్నాను, ప్రభుత్వం అడ్రస్, కేంద్ర ప్రభుత్వం అడ్రస్ ఇస్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వాల అడ్రస్సులు కూడా ఒకటి ఇస్తున్నాను. మిగిలిన మీరు సంపాదించుకోండి. ఇచ్చి ఆ లేఖలు రాసి ఈ చరిత్ర మార్చేటువంటి ప్రయత్నం చేయండి. ఈ పాటి ప్రయత్నం చేస్తే దానివలన దేశానికి మేలవుతుంది.
చరిత్రలో ఎంత దుర్మార్గం జరిగింది, ఇది ఒక దేశం కాదని రాశారండి. ఇది ఒక దేశమే కాదు అంటే దేశభక్తి ఏ విధంగా ఉంటుంది చెప్పండి. వాళ్ళు స్పష్టంగా రాశారు. ఆ పేర ఏమనుంది, భౌగోళికంగా కానీ, లేకపోతే భాషాపరంగా కానీ, మతపరంగా కానీ, సంస్కృతి పరంగా కానీ ఇది ఒక దేశం కాదు, ఇంగ్లీష్ వాళ్ళు పాలించడం వల్ల ఇది ఒక దేశమైంది అని రాశారు. ఇది పూర్తి అబద్ధం. ఎందుకంటే ఇప్పటికీ 10,000 సంవత్సరాల వెనక రామచంద్రునికి 34వ తరంలో ఉండేటువంటి భరతుడు అనేటువంటి ఆయన ఈ దేశాన్ని మొత్తం పాలించాడు. ఎక్కడి నుంచి పాలించాడు? గంగా పుట్టిన చోటు నుండి కన్యాకుమారి వరకు పాలించాడు. ఆయన బాగా పాలించాడు. ఆయనకు భరతుడు అనే పేరు ఎందుకు వచ్చిందంటే ప్రజల్ని బాగా భరించడం వలన, అంటే ప్రజలకు అన్నవస్త్రాలకు లోటు లేకుండా అందరికీ మేలు కలిగేలా చూడడం వలన ఆయన భరతుడు అనే బిరుదం వచ్చింది. ఆ భరతుడు పాలించడం వల్ల దేశం భారతదేశమైంది. ఈ విషయం ఇంతకుముందు చెప్పాను. కనుక 10,000 సంవత్సరాల నుంచి ఇది ఒక దేశంగా ఉంటే ఇది ఒక దేశం కాదని చరిత్రలో రాయడం, అది పట్టుకుని దేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తామనే టుకడే టుకడే గ్యాంగ్ విద్యార్థులు తయారవడం, విశ్వవిద్యాలయంలో ఈ చదువు చదువుకున్నటువంటి విద్యార్థులు దేశాన్ని ముక్కలు ముక్కలు చేస్తామన్నాం. ఓ ఎంపీ గారు ఇదొక దేశమే కాదు ఉపఖండం అన్నాం. ఓ పెద్ద ప్రతిపక్ష నాయకుడు ఇది ఒక నేషన్ కాదు, కొన్ని నేషనల్ యూనియన్ అన్నాం. ఇదంతా ఏమవుతుంది? దేశభక్తి లేకపోవడానికి, దేశం యొక్క మరి స్థిరత్వానికి దెబ్బతీస్తుంది. ఇది దేశానికి మేలు కాదు, వాస్తవం కాదు. వాస్తవం అయితే చేయగలిగింది లేదు, వాస్తవం కాదు, దేశానికి నష్టం కలిగించేది కూడా. ఇంతకుముందే నష్టం కలిగించింది, ఇంకా నష్టం కలిగిస్తుంది, దేశభక్తి లేకుండా చేస్తుంది. ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థి ఎలాగోలాగ దేశం వదిలేసి ఎక్కడో ఎలాగో ఇక్కడ చదువుకుని ఏదో విధంగా ఇక్కడి నుంచి మరో దేశం వెళ్ళిపోయి అక్కడ లక్షలు సంపాదించాలి, కోట్లు సంపాదించాలి అనే ధోరణి వస్తుంది. ఇది దేశభక్తికి చాలా నష్టం కలిగించేది, దేశాన్ని నష్టం కలిగించేది. కనుక ఈ చరిత్ర మార్చడం అనేది, ప్రాచీన భారతదేశ చరిత్రను పాఠ్యపుస్తకాల్లో చేర్చడం అనేది, దేశభక్తిని కలిగించే చరిత్ర కలిగించడం అనేది ఒక పెద్ద బాధ్యత. ఇది ప్రభుత్వాలకి బాధ్యత, మరి ప్రజలకు బాధ్యత. దీన్ని నెరవేర్చుకుంటే దేశానికి మేలు కలుగుతుంది. దయచేసి ఇది అందరూ చేయగలిగిన పని, అందరూ కోరదగినది. కనుక ప్రతి వ్యక్తి కూడా తమ ఏ వృత్తిలో ఉన్నవాళ్ళైనా సరే ఇది కూడా ఒకనొక పనిగా పెట్టుకోండి. దీనికోసమని ఇప్పటికీ 120 ఆధారాలు చూపించాము. ఈ ఎపిసోడ్లు ఇప్పటికీ దాదాపు ఒక 67 దాకా చెప్పడం జరిగింది. కనుక దయచేసి ఈ పని చేయవలసిందని తమ అందరినీ కూడా కోరుతూ స్వస్తి.